నిమిషాలలోనే ఘోర విషాదం జరిగిపోయింది. కొద్దిసేపట్లోనే పదుల సంఖ్యల ప్రాణాలు మంటల్లో కలిసిపోయాయి. గాఢ నిద్రలోంచే కొందరి దేహాలు కాలి మాడిపోయాయి. ఆత్మ బంధువులు కళ్ళ ముందే సజీవ దహనం అయిపోతుంటే ప్రాణాలు పోయేంతలా గుండెల నిండా విషాదాన్ని నింపుకొని రోదిస్తూ ఉండిపోయారు. కాలమే కాలనాగై కాటేస్తుందని తెలియలేదు. ఏం జరిగిందో తెలుసుకునే లోపే అంతా బూడిదైపోయింది.
పటాన్చెరులో రాత్రి 9:30కి బస్సు బయలుదేరింది. నగరంలోని వివిధ స్టేజీల్లో ప్రయాణికుల్ని ఎక్కించుకుని బెంగళూరు వైపు దూసుకుపోయింది. నగరం వీడిన తర్వాత ప్రయాణికులు ఒకరొకరుగా నిద్రలోకి జారుకున్నారు. అర్ధరాత్రి 12:30 ప్రాంతంలో చివరిసారి వాష్రూమ్ బ్రేక్ ఇచ్చారు. కొంతమంది బస్సు దిగి రిఫ్రెష్ అయి తిరిగి బస్సు ఎక్కారు. బస్సు మితిమీరిన వేగంతో దూసుకుపోయింది. తెల్లవారుజామున 2:14 ప్రాంతంలో బస్సు టోల్గేట్ దాటింది.
టోల్గేట్ దాటిన తర్వాత తిరిగి బస్సును ర్యాష్గా డ్రైవ్ చేసుకుపోయాడు డ్రైవర్. అందరూ గాఢ నిద్రలో ఉన్నారు. టోల్గేట్ దాటిన 16 నిమిషాలకే బస్సు కర్నూలు జిల్లా కల్లూరి మండలం చిన్నటేకూర్ ఉలిందకొండ క్రాస్ చేసింది. 2 గంటల 30 నిమిషాల ప్రాంతంలో బస్సు బైకును ఢీకొంది. బైకును ఢీకొన్న తర్వాత కూడా డ్రైవరు బస్సులు ఆపలేదు. దాదాపు 300 మీటర్ల దాకా బైకును ఈడ్చుకుంటూ వెళ్ళిపోయింది. బస్సు కింది భాగంలో ఉన్న బైక్ ఇంజన్ పగిలి ఒక్కసారిగా మంటలు చెలరేగాయి.
వెంటనే డ్రైవర్లు మంటలు ఆర్పేందుకు ప్రయత్నించారు. కానీ అప్పటికే ప్రయాణికులు గాఢ నిద్రలో ఉండటం వల్ల, మంటలు వేగంగా అంటుకోవటం వల్ల ఏం జరుగుతుందో తెలుసుకునేలోపే 19 మంది ప్రాణాలు మంటల్లో కలిసిపోయినటువంటి పరిస్థితి ఉంది. డ్రైవర్, కొందరు ప్రయాణికులు ఎమర్జెన్సీ డోర్ నుంచి బయటకు వచ్చారు. డ్రైవర్ క్యాబిన్ వైపు ఉన్న డోర్తో పాటు ఎమర్జెన్సీ డోర్ జామ్ అయిపోయింది. నిద్రలో ఉన్నవారు బస్సులోనే ఇరుక్కుపోయారు. బయటకు వచ్చే ప్రయత్నం చేశారు. ఎంత ప్రయత్నించినా వాళ్ళు బయటకు రాలేని పరిస్థితి. చూస్తూ ఉండగానే మంటలు బస్సు అంతా వ్యాపించాయి. ఎటు తప్పించుకోనే వీలు లేకుండా పోయింది. దట్టమైన పొగ బస్సు అంతా వ్యాపించడంతో ప్రయాణికులు ఉక్కిరిబిక్కిరయ్యారు. ఎమర్జెన్సీ గేటు నుంచి బయటపడ్డ ప్రయాణికులు బస్సులోనే ఇరుక్కుపోయిన తమ బంధువుల్ని కాపాడుకునే సిచ్యువేషన్ లేక కృంగిపోయారు. గుండెలు పగిలేలా రోదిస్తూ అలాగే కుప్పకూలిపోయారు. మంటల్లో చిక్కుకున్న ప్రయాణికులతో, ఆర్తనాదాలతో అక్కడ పరిస్థితి మొత్తం కూడా భయానకంగా మారిపోయింది. చిన్నపిల్లలు, మహిళలు నిస్సహాయంగా మంటలకు ఆహుతైపోయారు. ఎన్నో కలలను వెంట పెట్టుకుని బెంగళూరు వెళుతున్నటువంటి వారు తమ కలలతో పాటు సజీవ దహనమైపోయారు. బస్సులో ఉన్న తమ బంధువుల్ని కాపాడాలంటూ బయట ఉన్నటువంటి ప్రయాణికులు బిగ్గరగా అరిచారు, కేకలు పెట్టారు, రోదించారు. విషాద ఛాయలు ఆ ప్రాంతం మొత్తం కూడా అలుముకున్నాయి. 2:30 ప్రాంతంలో ప్రమాదం జరిగితే 2:45 అంతా కూడా అయిపోయింది. 19 మంది ప్రాణాలు కోల్పోయారు. మృతదేహాలు గుర్తుపట్టడానికి కూడా వీల్లేనంతగా మాడి మసైపోయాయి.
బస్సు మంటల్లో చిక్కుకుని ఉంటాన్ని అటుగా తమ వాహనంలో ఒక మహిళ గమనించి వెంటనే పోలీసులకు సమాచారం అందించారు. 3 గంటల ప్రాంతంలో అగ్నిమాపక సిబ్బందికి సమాచారం వచ్చింది. వెంటనే పోలీసులు కూడా రంగంలోకి దిగారు. అంతకు కొద్దిసేపటి క్రితం అందరూ కూడా ప్రశాంతంగా నిద్రపోతా ఉన్నారు. 4 గంటల క్రితం చక్కగా కబుర్లు చెప్పుకుంటూ నవ్వుకుంటూ సరదాగా గడిపినటువంటి వాళ్ళు ఆ తర్వాత అర్ధరాత్రి దాటాక అందరూ నిద్రలోకి జారుకున్నాక ఈ ఘోర ప్రమాదం జరిగింది. కానీ వాళ్ళు ఎవరూ కూడా ఊహించలేదు తమకు రేపన్నదే ఇక లేదని వాళ్ళకి తెలియదు. పాపం తమ జీవితాలు నిద్రల్లో నిప్పుల్లోనే కాలిపోయి శాశ్వతంగా ఈ లోకం విడి వెళ్ళిపోతామని అనుకోలేదు. కనీసం వాళ్ళ కుటుంబీకులు చివరి చూపు కూడా నోచుకోలేదు. బస్సులోనే సమాధైపోయారు. వారికి తెలియనే తెలియదు. అందమైన రేపటిని అందంగా ఊహించుకుంటూనే అందరూ ప్రయాణించారు. అదే తమ అంతిమ యాత్ర అవుతుందని, చివరి ప్రయాణం అవుతుందని ఎవరూ తెలుసుకోలేకపోయారు.
ట్రావెల్ వ్యాపారస్తులు ధన ఆశ ప్రయాణికుల భద్రత పట్ల వారిలో ఉన్న నిర్లక్ష్యం తమకు నిండు నూరేళ్లు నిండిపోయేలా చేస్తాయని వారికి తెలియదంటే తెలియదు. గత 12 ఏళ్ల క్రితం ఇలానే ఓ ప్రమాదం జరిగింది. అయినా రెండు రాష్ట్ర ప్రభుత్వాలు ఇలాంటి ప్రమాదాల పట్ల తగిన చర్యలు తీసుకోవడం లేదు అని ప్రయాణికులు మరోసారి గుర్తు చేశారు.